సెప్టెంబర్ నెల ఫలితాలు మీనరాశి వారికి. కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుదల కనిపిస్తుంది. ఆకస్మికమైన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దాని ద్వారా కూడా లాభాలు పొందుతారు. సంఘంలో గౌరవాదులు పొందుతారు. సంతాన కళత్రపూర్వక అనారోగ్య చింతలు మాత్రం వస్తాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సంతానానికి ఆరోగ్యం బాగుండటానికి నిత్యం కూడాను సూర్య భగవానికి అర్ఘ్యప్రదానం చేయటం, ఓం ఘృణి సూర్య ఆదిత్యం అనే మంత్రాన్ని పఠించడం మంచిది. పెద్దల సహాయ సహకారాలతో వ్యవహార పరిష్కారాలు చక్కగా చేసుకునేటువంటి విధి విధానం ఉంది. ఈ రాశివారు ప్రతిదీ కూడా ఆచితూచి ముందడుగు వేయటం చాలా మంచిది. వీరికి ఈ నెల కలిసి వచ్చేటువంటి రంగు దుస్తులు తెలుపు, ఆకుపచ్చ, పసుపచ్చ. వీరికి కలిసి వచ్చేటువంటి రోజులు గురు, శుక్ర, సోమవారాలు. వీరు పఠించవలసినటువంటి మంత్రరాజం దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఈ మంత్రరాజాన్ని చదువుకోవాలి. ఇదంతా చదవలేము అనుకునేటువంటి వాళ్ళు శ్రీమాత్రే నమః అని చెప్పేసి సర్వమంగళమాంగళ్యే అని చెప్పేసి నమస్కారం చేసుకోండి.